యతంతో యోగినశ్చైనం పశ్యంత్యాత్మన్యవస్థితం యతంతోప్యకృతాత్మానో నైనం పశ్యంత్యచేతసః.
అంతఃకరణ శుద్ధి గల యోగులు తమ హృదయముల యందున్న ఈ ఆత్మతత్వమును ప్రయత్నశీలురై తెలుసుకొనగలరు. కానీ అంతఃకరణ శుద్ధి లేని అజ్ఞానులు ఎంతగా ప్రయత్నించినను ఈ ఆత్మను తెలుసుకొనజాలరు. చాలామంది తపస్సు చేస్తూ ఉంటారు, ధ్యానం చేస్తూ ఉంటారు, వాటి కోసం సాధన కూడా చేస్తారు. కానీ అందరూ యోగులు కాలేరు. ఇలా ఎందుకు జరుగుతుందంటే మన మనస్సు కూడా నిష్కల్మషంగా ఉండాలి, అనగా పరిశుద్ధంగా ఉండాలి. మనలో ఏదైనా చెడు ఆలోచనలు ఉన్నట్లయితే ఆ పారాయణానికి, పూజలకి ఫలితం ఉండదు. మనం రోజు ఒక్క శ్లోకమైనా చదవవచ్చు, ఒక అధ్యాయమైనా చదవవచ్చు, లేక ఇతరులకు సహాయమైనా చేయవచ్చు, లేదా ఏదైనా మంచి పని చేసినప్పుడు ఏమి చేసినా సరే చెడు ఆలోచనలు లేకుండా మనసు పరిశుభ్రంగా ఉన్నప్పుడు మాత్రమే వాటికి మంచి ఫలితం లభిస్తుంది.